Hi friends, welcome to my channel crazy with me. ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే అసలు పెళ్ళైన ఆడవారు శుక్రవారం నాడు చేయకుండా పనులు ఏంటి, చేయడం వల్ల కలిగే మనకు నష్టాలు ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఎందుకంటే చాలామందికి శుక్రవారం కొన్ని పనులు చేయకూడదని తెలియక చాలా నష్టపోతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఈ వీడియో అయితే నేను చేశాను. సో మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియో విషయానికి వస్తే ఫస్ట్ విషయం ఏంటంటే శుక్రవారం రోజు డబ్బులు ఎవ్వరికీ ఇవ్వరాదు. అంటే ఎవరి దగ్గర మనం అప్పు తీసుకోరాదు, ఎవరికి అప్పు ఇవ్వరాదు. ఎందుకంటే శుక్రవారం రోజు మనం అప్పు తీసుకున్నా అప్పు ఇచ్చినా మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి కటాక్షం మనకు కలగదనమాట. సో కానీ మనం ఎవరికైనా అప్పు తీర్చేది ఉంటే మాత్రం మనం శుక్రవారం అప్పు తీర్చచ్చు. అలా అప్పు తీర్చడం వల్ల మీరు ఉండే అప్పులు ఫాస్ట్గా తీర్చవచ్చని ఒక నమ్మకం అనమాట. ఈ శుక్రవారం రోజు ఆడవారు ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. మిగిలిన రోజులు కూడా వేసుకోకూడదు. కానీ అప్పుడప్పుడు వేసుకున్న శుక్రవారం నాడు మాత్రం అస్సలు వేసుకోకూడదు. మట్టి గాజులు కానీ బంగారు గాజులు కానీ ధరించాలి. అలాగే శుక్రవారం రోజు దేవుని మందిరం శుభ్రం చేయడం కానీ పటాలు తుడవడం కానీ చెయ్యరాదు. అలాగే ఇల్లు శుభ్రం కూడా చేయరాదు. ఇలా శుభ్రం చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందని మన సాంప్రదాయాలు చెప్తున్నాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే శుక్రవారం నాడు తలస్నానం చేయరాదు. మరి అలా అంటే పండుగలు మరియు కొన్ని ఆడవారికి కొన్ని ప్రత్యేక రోజులు ఉంటాయి కదా, అప్పుడు కూడా చేయకూడదా అని అడుగుతారా? అదేం లేదు. అలాంటి రోజుల్లో ఏమైనా పండుగలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఆడవారికి వచ్చే ప్రత్యేక రోజుల్లో కానీ మనం తలస్నానం చేయవచ్చు. కానీ నార్మల్గా డేస్లో ఏవైతే శుక్రవారాలు వస్తాయో ఆ శుక్రవారాలు మాత్రం తలస్నానం చేయరాదు. సో ఇక ఏ రోజులు చేయాలి అని అంటే బుధవారం మరియు శనివారం రోజుల్లో తలస్నానం చేయడం ద్వారా మనకు ఆరోగ్యం, ఆస్తి రెండు కలిసి వస్తుంది. అలాగే శుక్రవారం నాడు జుట్టు కత్తిరించరాదు. అలా కత్తిరించినప్పుడు మనం ఎందుకంటే జుట్టును మన లక్ష్మీదేవితో పోలుస్తాం కదా. సో శుక్రవారం రోజు మనం జుట్టు కత్తిరించడం ద్వారా మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందని మన పురాతన సాంప్రదాయాలు చెబుతున్నాయి. అలాగే శుక్రవారం నాడు ఆడవారు ఏడవరాదు. అలా ఏడిస్తే ఇంటికి మంచిది కాదు అని పురాణాలు చెప్తున్నాయి. అలాగే శుక్రవారం నాడు గుమ్మం దగ్గర నీట్గా ఉంచుకోవాలి. అలా నీట్గా లేకపోతే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టదు. అంటే గుమ్మానికి పసుపు కుంకుమ పూలతో మంచిగా పూజించుకోవాలి. అలాగే శుక్రవారం రోజు ఆడవారు ఎట్టి పరిస్థితిలో కూడా అబద్ధాలు చెప్పరాదు.
అలాగే శుక్రవారం రోజు మనకి ఎవరైనా పూలు, గాజులు ఇస్తే తీసుకోవాలి, వద్దు అని అనకూడదు. ఎందుకంటే పూలు అండ్ గాజులు లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట. సో లక్ష్మీదేవిని ఇస్తుంటే ఎవరమైనా తీసుకోకుండా ఉంటారా? అలా తీసుకోకుండా ఉంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. సో అందుకని ఎవరైనా మనకు పూలు గాజులు ఇస్తే మంచిగా స్వీకరించాలి. అలాగే శుక్రవారం రోజు తెలిసి కానీ తెలియక కానీ పాలు, పెరుగు, ఉప్పు, చింతపండు లాంటి పదార్థాలు సాయంత్రం వేళ ఎవ్వరికీ ఇవ్వరాదు. అలా ఇస్తే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం రోజు నల్ల వస్త్రాలు ధరించరాదు. అలా ధరిస్తే లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. నల్ల వస్త్రాలు బదులు మనం ఎరుపు, ఆకుపచ్చ, పసుపు వస్త్రాలు ధరిస్తే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలాగే శుక్రవారం రోజు ఆడవారు జుట్టు ఇరపోసుకొని ఇంట్లో తిరగరాదు. నిద్రించే టైంలో కూడా జుట్టు ఇరపోసుకొని నిద్రించరాదు. మంచిగా జడ వేసుకొని నిద్రించాలి. అలాగే శుక్రవారం నాడు ఆడపిల్లల్ని అత్తారింటికి కానీ పుట్టింటికి కానీ పంపించరాదు. ఎందుకంటే ఆడపిల్లలు ఇంట్లో ఉండే లక్ష్మీదేవితో సమానం అన్నమాట. సో అందుకు ఆడపిల్లను మన ఇంటి నుంచి పంపిస్తే తనతో పాటు మన లక్ష్మీదేవి పోతుందని ఒక. అలాగే ఎవరైనా బంగారం కొనాలి అనుకుంటే శుక్రవారం కొనడం చాలా మంచిది. ఎందుకంటే బంగారం లక్ష్మీదేవితో సమానం అన్నమాట. సో మనం బంగారం కొనుక్కొని ఇంటికి రావడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment. Thank you for watching. Bye bye.